అయితే మార్నింగ్ మార్నింగ్ వాడు దిమాక్ అంత ఖరాబ్ చేసాడు చెత్త నా కొడుకు. వానికి ఎవరి నెంబర్ ఇచ్చిండు, అది ఏ నెంబర్ ఎట్లా సేవ్ చేసుకున్నారో, లేకపోతే అది ఎప్పటి నుంచి యూజ్ చేస్తుర్రు అసలు అర్థమవుతలేదు. నా నెంబర్ 2 ఏళ్ళు అవుతుంది ఇప్పుడు. ఈ 31 మార్చ్ వస్తే 2 ఇయర్స్ అవుతుంది. ఓకే, అంతకుమించి ఏం ప్రాబ్లం ఏం లేదు, ఎవ్వడు కాల్ చేయకు ఏం ఉండకు, నార్మల్గానే జరిగేది. 6 మంత్స్ 3 మంత్స్ అవుతున్నట్టుంది. వాడు ఫోన్ చేస్తాడు, సెకండ్ ఫ్లోర్ రమ్మంటాడు, ఫస్ట్ ఫ్లోర్ రమ్మంటాడు, కిందికి రమ్మంటాడు, మీదికి రమ్మంటాడు. అది నార్మల్గా కాల్ చేసి ఉంటే ఎవడు కూడా ఇంత ఫ్రస్ట్రేట్ అవ్వడు. కానీ దానికి ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు, రాంగ్ నెంబర్ అని చెప్పొచ్చు కదా అని అనిపిస్తుంది. కానీ ఏమైందంటే వీళ్ళు ఏం చేస్తుర్రు, ఆ టైమింగ్ లేదు, పొద్దుగల మబ్బుల 4ంటికి 5ంటికి ఫోన్ చేసుకుంటా కాల్ చేసుకుంటే నీకు అసలు ఎవరు ఏంది అన్న తెలుసుకోకుండా కూడా డైరెక్ట్ కాల్ చేసి ఇరిటేట్ చేస్తారు. ఇట్లా నెంబర్ ఆఫ్ టైమ్స్ చేసారు. నేను ఇట్లా నుండి లైట్ తీసుకునేటోళ్ళను. సార్ నేను నిద్రపోయే టైంలో మార్నింగ్ 4ంటికి 5ంటికి ఫోన్ చేసాను. సడన్ కాల్ వచ్చేసరికి నేను డాడీది కావచ్చు, నేను స్టేషన్ కొద్ది లిఫ్ట్ చేసి సెకండ్ ఫ్లోర్కి రా పై అంటే ఎవర్రా నువ్వు అని అది ఇది అంటే రాంగ్ నెంబర్ ఇవన్నీ చెప్తున్నావు నాకు ప్రతి అప్పుడు ఆ నిద్రలో చక్కగా కట్ చేసి పారేసి అది అయిపోయింది. ఒకసారి ఇంకోసారి 2-3 సార్లు అయింది కట్ చేసి బ్లాక్ చేసి పారేసిన ఒక 2-3 సార్లు నెంబర్. తర్వాత ఏం చేసిండు వాడు కాల్ చేసిండు, ఇంగ్లీష్లో మాట్లాడాడు. నాకు సీరియస్ అయినా నీకు కామన్ సెన్స్ ఉందా, నువ్వు మనిషివేనా, ఎవరిని ఫోన్ చేస్తున్నావు ఏంది, నేను సమ్ ఇక్కడ వర్క్ చేస్తుంది, ఇది ఎవడిచ్చిన నెంబర్ నీకు ఇది అని కామన్ సెన్స్ ఉందా అన్నాక నాకు కట్ చేసి పారేసిన రాంగ్ నెంబర్ అన్న. తర్వాత వేరేటోడు వాడు బంగాలోడు చేసి చేతి ఇట్లా అడిగాడు. నాకు ఇక్కడ అరే ఎవర్రా నువ్వు, దిమాకు ఉందా లేదా నీకు కొంచెం అన్నా, ఎవరిని ఫోన్ చేసి మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, కొంచెం కూడా బ్రెయిన్ ఉందా లేదా, కొంచెం అన్న కామన్ సెన్స్ ఉందా, ఎవర్రా నీ ఓనర్ ఎవడు, ఫోన్ నెంబర్ ఏం మాట్లాడతా, బాగా నక్కలు ఇంకురు మీరు అన్నట్టు నేను మస్తు కోపం వచ్చింది. ఏందిరా భయ్ ఇంత ఫ్రస్ట్రేషన్ చేస్తున్నా అంటే సరే సరే నేను చెప్తాను అన్నాడు. అప్పటి నుంచి ఫోన్ ఇక రాలే. ఇవాళ మళ్ళీ మార్నింగ్ కూడా ఫోన్ చేసి లిఫ్ట్ చేసిన. నాకు అప్పటికి కొంచెం డౌట్ ఉంది, అదే నెంబర్ వేరే నెంబర్స్ ఆ టైంకి ఎవడు ఇయ్యడు. చక్కగా నేను కూడా లైట్ తీసుకున్నాను, అర్థమైపోయింది. లిఫ్ట్ చేసి అల్లవని లేవని లిఫ్ట్ చేసి అట్లా పెట్టిన. వాడు వాడు ఉరుకుని కట్ చేసి మళ్ళీ కంటిన్యూస్గా 2-3 సార్లు ఫోన్ చేసాడు. నేను ఫోన్ చేసి రిటర్న్ చేసి తిడదాం అనుకున్నా, ఎందుకు మళ్ళీ వాడు చేసినప్పుడు మాట్లాడదాం అనుకున్నా. ఇట్లనే నేను వస్తున్నా లాగే.